చేస్తాను. మళ్ళా శనివారం వచ్చింది. శనివారం వస్తే మళ్ళా వచ్చాడు ఈయన. మీటింగ్ లేదన్నా, నేను రానన్నా, నేను రానన్నా, నా వల్ల కాదన్నా. ఎందుకంటే శనివారం పోతే ఫస్ట్ టైం తెల్ల బొచ్చేసుకుని ఒక ఆయన నిలబడుకుని దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు, దేవుడు లోకానికి మొత్తం అదే చెప్పినాడు. అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడబ్బా, దేవుడు లోకానికి వెలుగు, దేవుడు. నేనేం చేయాలా? ఇప్పుడు నాకేంటి ఆయన వెలుగైతే కదా, నేనేం చేయాలి ఇప్పుడు? సరే అయిపోయింది, టీ తాగితే బిస్కెట్ తాగితే ఇంటికి వస్తే అయిపోయింది కదా, మళ్ళా పోదామంటాడు. నేను ఎట్లో తప్పించుకోవాలని చాలా ప్రయత్నం చేసిన, ఆహా ఇంతలేడు, తీసుకుపోయిండు. మళ్ళీ శనివారం వచ్చింది, మళ్ళా పోయినా. పోతే మళ్ళా తెల్లవచ్చి ఆయన ఉన్నాడు. సచ్చింద్ర గొర్రె అనుకున్నా. మళ్ళా దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు, దేవుడు లోక 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత 15వ నిమిషంలో ఇలా చూసి నన్నే చూస్తున్నాడేమో అనిపించింది. నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అంటున్నాడు. నేను ఎట్లా లోకానికి వెలుగై ఉంటా? నా దగ్గర వెలుగుంటది కానీ నేను ఎట్లా లోకానికి వెలుగవుతా? ఇంపాసిబుల్ అనుకుంటున్నా. ఎట్లయితే నేను అది మైండ్కి పట్టుకుంది ఆ ఒక్క మాట, నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్న మాట. చూస్తారా మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనం, Matthew chapter 5 verse 14. మత్తయి సువార్త 5వ అధ్యాయం.
లోకమునకు వెలుగై ఉన్నారు.
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండదు. A city that is set up on a hill cannot be hidden. You are the light of the world. నీవు లోకమునకు వెలుగై ఉన్నావు. ఇది నాకు మైండ్కి పట్టింది. ఇప్పుడు జలగ పట్టింది అనుకో, అంత ఈజీగా వదులుతుందా? రక్తం పీలుస్తుంది. అట్లా పట్టింది. నాకు అర్థమైతే లేదు, ఏంది నేను లోకానికి వెలుగైంది. ఇంటికి పోయినా, ఇంటికి పోయి ఒక్క బైబిల్ పాతది, అంత కొంచెం కొంచెం చినిగిపోయింది, దిండు కింద పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం మనం? ఏం చెప్పు చూడు, మా జాతి చూడు, ఎందుకు పెట్టుకుంటాం? దయ్యాలు రావద్దు నెంబర్ 1, కలలు రావద్దు నెంబర్ 2, పుస్తకం కింద పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం? చదివితే నెత్తికెక్కుతుంది. ఇంకా చాలా చాలా యూజెస్ ఉన్నాయి బైబిల్తో. దిండు కింద పెట్టుకోవచ్చు, పుస్తకం కింద పెట్టుకోవచ్చు, బ్యాగులో పడేసుకోవచ్చు కదా. నేను అంతే సేమ్ అది తీసి ఎత్తుకుతున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ న్యూ టెస్టిమెంట్ చదువుతున్నా చదువుతున్నా చదువుతున్నా. ఆ పక్క రూమ్లో మా వాళ్ళు రెగ్యులర్ గా కూర్చొని ఏమిరా పేకటకు వస్తలేవు అంటున్నారు. నాకు అర్థమైతలేదు, నేనేమో చదువుతున్నా, ఎక్కడుంది అది? నేను లోకానికి వెలుగుని ఎట్లవుతా, ఎక్కడుంది అది అని వెతుకుతున్నా. పక్కన అడగచ్చు కదా, ఎందుకు అడగం? ఇగ్గో ఇగ్గో అమ్మా, ఇక్కడ ఇగ్గో, ఊరికే అడుగుతామా? మరి నీకు అది కూడా తెలియదురా అంటే ఇంక ఏ బావిలో దూకి సావాలా?
కదా, అవునా కదా? ఇప్పుడు మత్తయి సువార్త అంటే మనోళ్ళు పాత నిబంధనలు ఎత్తుతున్నారు ఇక్కడ, అది అవునా కదా? సో ఇక్కడ ఇగ్గో ఇక్కడ ఆహా ఎవరిని అడగకూడదు, మనమే కనిపెట్టాలి. 5 రోజులైంది. ఆ 5 రోజుల్లో నేను గమనించింది ఏంటంటే, నా గంజాయి, నా సిగరెట్టు, నా మందు, నా చెడు తలంపులు, నా కొట్లాటలు ఇవేవి కూడా ఆ 5 రోజుల్లో నా పైన రాజ్యం చేయలేకపోయాయి. ఈ 5 రోజులు నేను అదేదో పిచ్చి పట్టినోడ్లాగా ఇది వెతుకుతున్నా వెతుకుతున్నా. ఆ వెతికే క్రమంలో ఈ కొత్త నిబంధన మొత్తం ఒక 5 సార్లు చదివాను, రోజుకొకసారి. ఎందుకు? ఈ వచనం కనుక్కోవడం కోసం. లాస్ట్ దొరికింది, దొరికినా కానీ చదువుతూనే ఉన్నా. నేనున్న రూమ్ పక్కనే రైల్వే ట్రాక్. పొద్దున్న నుంచి రాత్రి వరకు కనీసం ఒక 100 రైళ్లు పోతాయి సికింద్రాబాద్ దగ్గర. కానీ ఆ 5 రోజుల్లో ఒక్క రైలు శబ్దం కూడా నాకు వినపడలా. ఒక రకమైన ట్రాన్స్ అన్నమాట, ఒక రకమైనటువంటి రూపాంతరము చెందేటటువంటి ప్రక్రియ, మెటమార్ఫిజం చెందేటటువంటి ఒక ప్రక్రియ, ఒక ప్రాసెస్ మొదలైంది. ఆ ప్రాసెస్లో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నా విలువలు మారిపోతున్నాయి. ప్రజలను నేను చూసే దృక్పథం మారిపోతా ఉంది. నా పట్ల నాకుండే దృక్పథం మారిపోతా ఉంది. 5 రోజుల్లో ఒకానొక రోజు నేను చదువుతున్న రూమ్ అంతా వెలుగు, పెద్ద వెలుగు. ఆ వెలుగులో నన్ను ఎవరైతే కడప విడిచిపెట్టి హైదరాబాద్కు వెళ్ళు అని ఫోర్స్ చేస్తున్నట్లుగా నాకు అనిపించిందో అదే వ్యక్తి, లేకపోతే అదే స్వరం, అదే సన్నిధి నేను మళ్ళీ అనుభవించాను. ఆ అనుభవంలో నాకు రూపాంతరము, లేకపోతే మారు మనస్సు అనుభవం, నా పాపాలన్నీ కనిపిస్తున్నాయి. నా బ్యాక్ బెంచ్, నేను చేసిన పనులు, నేను తాగిన గంజాయి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అన్నీ కనిపిస్తున్నాయి. నేను నా పాపాలు ఒప్పుకుని ప్రభు దగ్గరికి రావటం జరిగింది. ఇది ఇంకొక రకమైన ఫ్రెండ్షిప్. ఇది ఇంకొక రకమైన ఫ్రెండ్షిప్. అయిన వెంటనే అన్న 5 నిమిషాలు ఉందా ఇంకా? అయిన వెంటనే కొన్ని రోజులు ఈ చెప్పనాసక్యమైన సంతోషం, చెప్పలేము ఎవరికి, అంత ఆనందం. నాలో నేనే నవ్వుకునేవాడిని, నాలో నేనే ఏడ్చుకునేవాడిని, నాలో నేనే బస్ ఎక్కి ఎక్కడికో గోల్కొండకి వెళ్ళిపోయేవాడిని. ఈయనున్నాడు కదా ఒక ఆయన, నన్ను తీసుకుపోయినాడు కదా యూత్ మీటింగ్కు, ఆయన వచ్చేస్తాడు ఇంకా పొద్దున్నే గిటార్ ఎత్తుకుని, ప్రవీణ్ పోదామా? ఓకే అన్న పోదాంపా.
అలా ఒక రకమైన ట్రాన్స్ లో బ్రతుకుతూ ఉండేవాడిని. సంతోషం చెప్పుకోలేను అనమాట. ఇక నాకు జరిగింది నేను అందరికీ చెప్పాలి. మెహదీపట్నం అని, ఆ పక్క గోల్కొండని, ఈ పక్క అత్తాపూర్ అని, ఈ పక్క ఎక్కడ పడితే అక్కడ ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోవడం. కానీ వెంటనే ఏం జరిగింది అని అంటే, ఒక 6 నెలల తర్వాత మతం నన్ను పట్టుకుంది. మళ్ళా ఈ మతం అనే పురుగు కొడుతుంది. దీని తర్వాత దేవుని బిడ్డ అన్న బ్రాండ్ పడగానే ఒక మతం అనే పురుగు కొడుతుంది. ఇప్పుడు నేను దేవుని బిడ్డను. ఎవరి బిడ్డను? ఇప్పుడు నాకు 40 ఏళ్ళు వచ్చాయి కాబట్టి మొన్ననే ఇది ఇచ్చారు, పెట్టుకోనాయన, ఇది పెట్టుకోకపోతే గుడ్డోను అవుతావు, చక్కగా నీకు కనపడదు అని. కానీ ఆ రోజుల్లో కూడా నాకు ఇలాంటిదే ఉండేది. నేను కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా నాకు ఇచ్చారు. నేను ఒకరోజు వెళ్ళాను ఇది కొనుక్కుందామని వెళ్ళి చూస్తున్నాను నన్ను ఇట్లా పెట్టుకొని. కానీ ఫ్యాషనబుల్ గా ఉండేది ఏది కూడా నాకొద్దు. ఇది ఎందుకొద్దు? దేవుని బిడ్డను కదా. నేను ఏదన్నా పెట్టుకుంటే అవతలోడికి ఏమనుకుంటాడో, నేను రక్షింపబడలేదనుకుంటాడేమో, ఫ్యాషనబుల్గా ఎట్లుంటావు, ఫ్లవర్స్ పెట్టుకుంటే పరలోకం పోతావా అని అడుగుతారు కదా, ఆ టైప్ అనమాట. ఇప్పుడు నేను బట్టలు కొనుక్కోవాలి, మంచిగా ఉండే బట్టలు కొనుక్కోకూడదు. ఎందుకు? నాది దేవుని బిడ్డ హై, నేను ఫ్యాషన్తో ఉండను హై. ఇది మతం నేర్పుతుంది. వెంట వెంటనే వెంట వెంటనే మనిషిని తక్కువగా చూసేటటువంటి అలవాటు మతం నేర్పుతుంది. నేను చదివే బైబిల్ నాకు ఇచ్చినటువంటి స్వాతంత్రం నేను ఎలా ఉపయోగించాను అనంటే, నా ఫ్రెండ్స్ని చూసి రైడ్ పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏరా బాగా తిన్నావురా అనేటోడిని, బ్రదర్ భోంచేశారా అంటున్నా. వాడు ఇట్లా చూస్తున్నాడు, ఏమైందిరా నీకు, నిన్న వరకు బాగుండే కదరా నువ్వు, ఆసుపత్రి పోదాంరా అంటున్నాడు కదా. దీన్ని ఏమంటారంటే మతం అంటారు. ఏమంటారు? మతం ఏం చేస్తుంది అని అంటే బాహ్య మెరుగులు దిద్దే ప్రయత్నం చేస్తుంది. నువ్వు అసోసియేట్ అయినటువంటి నీ సర్కిల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా దేవుణ్ణి కొలిచేందుకు నిన్ను ప్రోత్సహిస్తుంది. నీ దేవుణ్ణి ఒక డబ్బాలో పెట్టి చూడడం కోసం నీకు ప్రోత్సాహం ఇస్తుంది. నేను రక్షింపబడిన రోజుల్లో జీన్స్ ప్యాంటు, అంటే ఆ రోజుల్లో జీన్స్ ప్యాంటు కొంచెం బూట్ కట్ ఉండే జీన్స్ ప్యాంట్ ఉండేది. నేను బూట్ కట్ వెయ్యను అని చెప్పాను. ఎందుకు అని అంటే అది ఫ్యాషన్ అన్న. నేను దేవుని బిడ్డ హై, నేను వెయ్యను హై, పాత రకమైన బట్టలు వేసుకొని పోవాలి. ఎందుకు? బుద్ధిమంతుడు, పాస్టర్ కా బచ్చా హై.
అవునా కదా? Pressure, peer pressure. ఎంత ప్రెషర్ అంటే religion brings you, religion throws you into pressure. అందుకనే చాలా మంది యవనస్తులు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే రారు. ఎందుకు రారు అని అంటే ప్రపంచంలో నిన్న ఒక శనివారము ఒక కమ్యూనిస్ట్ ఆయన, ఒక ఆర్ఎస్ఎస్ అంటే ఎక్స్ ఆర్ఎస్ఎస్, ఇంకొక అంబేద్కరిస్ట్, ఈ ముగ్గురిని కూర్చోబెట్టి నేను ఒక చర్చ కండక్ట్ చేశాను రక్షణ టీవీలో, డిబేట్ లాంటి చర్చ. ఆ చర్చలో ఈ ఆర్ఎస్ఎస్ ఆయన అంటున్నాడు, యేసు ప్రభు అంటే ఎవరికి ఇబ్బంది ఉంటుందండి? ప్రపంచంలో అందరూ యేసు ప్రభువుని నమ్ముతారు, అందరూ ప్రభు యేసు ప్రభు అంటే ఇష్టమే, కాకపోతే క్రైస్తవులు చూస్తేనే చిరాకు అంటున్నాడు. క్రైస్తవులను చూస్తే చిరాకు. నిన్న నేను కర్నూలులో ఉన్నాను. నిన్న రాత్రి 11 గంటలకు డ్రైవ్ చేసుకుంటూ నేను ఒక్కనే, నేనే డ్రైవరు, నేనే క్లీనరు, నేనే వాషరు. హైదరాబాద్కు వచ్చే వరకు 2 అయింది. కానీ ఎందుకు అంటే అక్కడున్న పాస్టర్ గారి పిల్లలు నాకు ఈ మాట చెప్తున్నారు, అన్న అంత బాగుందన్న, కానీ మా సంఘంలోకి రావాలంటే ఇది ఒక పెద్ద పరిసయ్యుల గుంపన్న అంటున్నారు. ఏం గుంపు? ఎందుకు అనంటే బయట తెల్ల కనిపిస్తారన్న, లోపల మాత్రం కుళ్ళన్న కుళ్ళు. ఇది మన సమస్య. ఎక్కువ మంది యంగ్ పీపుల్ ఎందుకు యేసు ప్రభువును వెంబడించడానికి దూరంగా ఉంటారు అనంటే వాళ్లకు కావలసిన ఫ్రెండ్షిప్ దొరకదు, వాళ్ళకు కావలసిన రిలేషన్షిప్ సంఘంలో మనం ఇవ్వలేకపోతున్నాం. సంఘంలో అది కనిపించదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే this is a boring life, boring life. ప్రభు ఒకరోజు నేను క్యాట్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. క్యాట్ అంటే MBA entrance examination, common admission test. CAT కోసం ప్రిపేర్ అవుతూ ఉంటే మతం శుక్రవారం వస్తే ఏం చేయమని చెప్తుంది? విన్నావా? మా జాతే ఎక్కువ ఉంది ఇక్కడ. ఫాస్టింగ్ చేయాలి. ఫాస్టింగ్ చేయడం కోసం అంటే అలాగే ఆ పలికేవారు మా సంఘంలో, ఫాస్టింగ్ చేస్తున్నావా బ్రదర్ అన్న? చేస్తున్నానా? చేయలేదంటే నేను తక్కువ జాతికి చెందిన క్రైస్తవుడిని అయిపోతాను కదా, నేను పనికిరాని క్రైస్తవుడిని అయిపోతాను కదా. ఫాస్టింగ్ చేయడంట, వీడు ఫాస్టింగ్ చేయడంట, సరే నేను చేస్తా. శుక్రవారం వచ్చింది, నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చ్కి వెళ్ళాను. ఫాస్టింగ్ చేసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రభుత్వం గడపాలి అని మతపరమైనటువంటి కోరిక.
మతపరమైనటువంటి ప్రభువును సంతోష పెట్టాలి అన్న కోరిక. ఈ మతంలో నేను వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. ఆమోసు గ్రంథం ద్వారా ప్రభువు నాతో మాట్లాడుతున్నాడు. నా కళ్ళు తెరిచే ఉన్నాయి, నా ముందు ఒక పెద్ద దర్శనం. అందులో ప్రభు అయిన యేసు క్రీస్తు తెల్లటి బట్టలు వేసుకుని తన చేతులు ఇలా బారుగా చాపి ఉంటే, టోపీలు పెట్టుకుని కల్దీలు చాలా మంది ముస్లింలాగా కనిపిస్తున్నారు నాకు. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఆయన చేతుల్లోకి దూరిపోతున్నారు. అది నాకు కనిపిస్తుంది. ఆ తర్వాత హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం నుంచి అంజూరపు చెట్లు ఫలించకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, ఆ వాక్య భాగం నాకు కనిపిస్తుంది. నేను చదువుతున్నాను దాన్ని. అప్పుడు నేను ప్రభు నన్ను ఉత్తర భారతదేశంలో పరిచర్య కోసం నువ్వు వెళ్ళాలి అని నాతో మాట్లాడుతున్నాడు. ఉత్తర భారతదేశంలో పరిచర్య కోసం నువ్వు వెళ్ళాలి, ఇందోర్ అనే పట్టణానికి నువ్వు వెళ్ళాలి. మళ్ళీ యాజ్ యూజువల్ ఒక బ్యాగ్ తీసుకున్నాను, 2 జతలు వేసుకుని బయలుదేరాను. మా వాళ్ళందరూ అంటున్నారు, నీకేం పిచ్చి పట్టిందిరా, నువ్వు ఆడ ఎవరు తెలియదు నీకు, నీకు భాష రాదు అంటే, నాకు వచ్చు అన్నా. ఏమొచ్చు అంటే, ఇదర్ ఆతా హై my జాతా హై, ఈ రెండు వచ్చు. తుమ్ ఆతా హై my జాతా హై, ఈ రెండు హిందీ భాషలో బాగా వచ్చు నాకు, అది వచ్చు అన్నాను. ఒరే నిన్ను తొక్కి చంపేస్తారా వాళ్ళు అన్నారు. నో ప్రాబ్లం, వెళ్ళిపోతా. కసి దేవుని కోసం, దేవుడు మాట్లాడాడు అన్న కసి. కానీ ఆ రోజు ప్రార్థనలో గడిపిన సమయం నాకేం నేర్పింది అని అంటే, మతం కాదు నాకు కావాల్సింది, నువ్వు నాకు కావాలి అని ప్రభు నేర్పించాడు. It is not about religion. మత ప్రాతిపదికన చేసే పనులు నీకు రక్షణను తీసుకొచ్చి ఇవ్వవు, నీ రక్షణను పోగొట్టవు. జాగ్రత్తగా వినండి మళ్ళీ. మత ప్రాతిపదికన చేసే పనులు నీకు రక్షణను కొనివ్వవు, నీ రక్షణను పోగొట్టవు. కానీ ప్రభు అయిన యేసు అన్నట్లుగా నిన్ను మలినం చేసేది నీ మనసులో నుంచే వస్తోంది, నిన్ను మలినం చేసేది నీలో నుండే వస్తోంది. హృదయము మోసకరమైనది, అత్యంత విచారకరమైనటువంటి ఆలోచనలు, తలంపులు అందులో నుంచి వస్తాయి. నరుల హృదయాలోచనల ఊహలోని తలంపులోని ఊహ అంతయు కేవలం ఎల్లప్పుడూ చెడ్డది. సో బాహ్య మెరుగులు దిద్దటం అనంటే సమాధికి సున్నం వేయటమే. సమాధికి సున్నం వేసినంత మాత్రాన లోపల రోజా పూలు ఉంటాయా? శవమే ఉంటది. మతం కూడా అంతే, క్రైస్తవ మతం కూడా అంతే. అది ఏ మతమైనా సరే, ఇంక్లూడింగ్ క్రైస్తవ మతం. మతం అన్న rules and regulations, dos and don'ts, నీతి క్రియలుగా చెప్పబడేటటువంటి మతపరమైన క్రియలు మనల్ని సున్నము వేసిన గోడలుగా మారుస్తాయి. అందుకనే యువకులు యువతులు చాలా మంది ఈ రోజుకు కూడా సంఘాల్లో ఇమడలేకపోతారు. సంఘంలోనికి రావాలి అని అంటే వాళ్ళకు బోరింగ్ అనిపిస్తుంది. ఎందుకు అనంటే నాకు నచ్చిన మ్యూజిక్ ఉండదు. ఆయన ఎప్పుడో భూమి పుట్టక ముందు ఒక ఆయన పాట రాసింటాడు, ఆ పాటే పాడాలంటాడు మా పాస్టర్. ఇలాంటి మనకు కొన్ని కొన్ని అడ్డంకులు, ఆ అడ్డంకుల కారణంగా మనం ప్రభువు దగ్గరికి రాకుండా ఉంటాం.